అమెరికాలో ysrcp జెండాలు ఎగురుతున్నాయి. అదేంటనుకుంటున్నారా? ఎస్, రేపు Yatra two cinema ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అయితే ఫిబ్రవరి ఏడో తారీఖునే Yatra two movie premieres అమెరికాలో పడబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో అక్కడ వైఎస్ఆర్ అభిమానులు, ys Jagan hard core fans అందరూ కూడా ఒక పెద్ద ర్యాలీ నిర్వహించారు. దాని యొక్క డ్రోన్ విజువల్స్ అన్ని కూడా చాలా ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. అమెరికాలో ysrcpకి ఎంత ప్రభంజనం ఉందా అని తెలియజేసే విధంగా అక్కడ ఆ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఓవరాల్గా Yatra two mania ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. బుకింగ్స్ పరంగా చూస్తే కాస్త స్లోగా ఉన్నా కానీ తెలుగు రాష్ట్రాల్లో రేపు వర్డ్ ఆఫ్ మౌత్ కనుక పుంజుకుంటే Yatra two movie యాత్ర లాగానే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అండ్ ఈ సినిమా కోసం వైఎస్ఆర్, ys జగన్ అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ సినాప్సిస్ వచ్చేసి ys జగన్ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా సీఎం అయ్యేదాకా చేసిన పాలిటిక్స్ ఈ సినిమాలో చూపించబోతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సంఘటనలు ఈ సినిమాలో ఉండవు. సో ys జగన్ సీఎం అయ్యేదాకా ఈ సినిమా ఉంటుంది. ఎలాంటి కాంట్రవర్సీస్కి దారి లేకుండా, ఎవరిని వ్యంగ్యంగా చూపించకుండా ఈ సినిమాని చాలా నీట్గా పిక్చరైజ్ చేసే ప్రయత్నం చేశారు మహి వి రాఘవ్. ఈ మూవీకి టికెట్స్ మీరు బుక్ చేసుకున్నారా? ఈ మూవీపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తిక్ కోట, Oneindia Telugu, Hyderabad.